హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎల్లమ్మ గుడికి వెళ్ళాం, గుడిశాలకి. ఇలా ఇంకొద్దిగా ముందుకెళ్తే ఎల్లమ్మ గుడి వస్తుంది. ఇలా కొద్దిగా ముందుకు వెళ్ళగానే వస్తుంది. గుడి వచ్చేలోపు సబ్స్క్రైబ్ చేసుకోండి. Watch full video, like, share, subscribe. Videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఫస్ట్ అయితే హనుమాన్ టెంపుల్ వచ్చింది. దర్శనం చేసుకొని హనుమాన్ దేవుణ్ణి మళ్ళీ ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళాం. హనుమాన్ టెంపుల్లోకి వెళ్ళి బయటకు వచ్చి ఇలా కొద్దిగా ముందుకు నడిస్తే ఎల్లమ్మ టెంపుల్ వస్తుంది. ఇక్కడైతే రోడ్డు అస్సలు బాగాలేదు. ఎవరైనా రోడ్ ఎంచితే బాగుండు. లాస్ట్కి అయితే ఇది గుడి. గుడి లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇలా ఇంకొద్దిగా ముందుకు వెళ్ళగానే అక్కడ దర్వాజా ఉంది కదా, ఆ దర్వాజాలోకి వెళ్ళి లోపలికి వెళ్ళి ఎల్లమ్మ దేవతని దర్శనం చేసుకున్నాం పదండి. గుడి లోపట లైన్ కట్టాం, చాలామందే ఉన్నారు. ఒక 1 అవర్కి ఎక్కువ పట్టింది వీడియో. అంత వీడియో అయితే తీయలేదు కానీ కొద్దిగా తీశాను. ఈ గుడి లోపల అయితే చాలామంది ముడుపులు కట్టారు, కోరికలు కోరుకొని కోరికలు తీరినాక వచ్చి ఇప్పుతారు. ఈ దేవుళ్ళు అయితే పేరు తెలియదు, ఈ దేవుళ్ళ పేరు. ఈ లైన్లో చాలా సేపు పట్టింది ముందుకు వెళ్ళడానికి. చాలాసేపటికి దర్శనం చేసుకొని మళ్ళా బయటకు వచ్చేసాం. ఈ గుడి అయితే చాలా సంవత్సరాల క్రితంది. మా మమ్మీ వాళ్ళు చాలా సంవత్సరాల క్రితం వచ్చినారు. మా తాత, మా మమ్మీ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు అందరు ఇక్కడికి వచ్చేవారు చిన్నప్పుడు. ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర ఘనంగా చేస్తారు. ఉత్సవాలు అయితే ఘనంగా జరుగుతాయి ప్రతి సంవత్సరం. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది, బయటికి వచ్చేసాం. బయటికి వచ్చాక పరశురాముడు వెంబడి పడ్డప్పుడు లంజాగోళంలో దాక్కుంటారు అంటారు కదా, అది ఇదే ఇక్కడనే అన్నట్టు. బయటకు వచ్చాక గోడ మీద ఎల్లమ్మ దేవునికి సంబంధించిన చిత్రపటాలు వేసి ఉన్నాయి. Please subscribe more videos, like, share.